హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఈరోజు చికెన్ పచ్చడి అండి, అమ్మ చేతితో చేసిన చికెన్ పచ్చడి. చాలా రోజుల తర్వాత మేము చేసుకున్నామట అండి. ఎందుకంటే నా కొడుకు బెంగళూరు వెళ్ళిపోతున్నాడు, బాగాలేదని చెప్పి వచ్చారన్నమాట.
నాకు వాళ్ళ డాడీకి ఇద్దరికి.
సో మళ్ళీ లీవ్ అయిపోయింది, వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా ఏం చేసి పెట్టలేని పరిస్థితి అన్నమాట అండి. సో అందు గురించి అని చికెన్ పచ్చడి అనగానే ఇంకా అమ్మ ఎక్కడ లేని ఓపిక అంతా తెచ్చుకొని చికెన్ పచ్చడి చేశారన్నమాట. ముందు చికెన్ అంతా కూడా బాగా అంటే బోన్లెస్ తీసుకొచ్చారన్నమాట అండి. దాన్ని బాగా వాష్ చేసేసి దాన్ని ఉప్పు పసుపు వేసి కడిగేసిన తర్వాత కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట అండి. బాయిల్ చేసుకున్న వాటర్ పక్కకు తీసేసి దాన్ని ఆయిల్లో డ్రై చేసుకు డ్రైగా అంటే చాలా మరీ ఎక్కువ వేపేస్తే ఏమవుతుందంటే గట్టిగా ఉంటాయన్నమాట అండి ముక్కలు. సో అందు గురించి అని కొంచెం మెత్తగా ఈ రకంగా వస్తే సరిపోతుందన్నమాట అండి. మరి దానిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నిమ్మకాయ, తర్వాత కరివేపాకు, ఇదేమో ధనియాల పొడి, జీలకర్ర పొడి, అంటే వేపిన జీలకర్ర ఉంటుంది కదండి అది పొడి మాట. తర్వాత ఇది ఆవాలు మెంతులు కలిపి ఇది చేశారు. నెక్స్ట్ ధనియాల పొడి వేరేగా చేసాము. నెక్స్ట్ ఏంటంటే కారం అన్నమాట అండి. ఇక మనకి వేయించిన ముక్కలు అన్నమాట అండి. సో ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత అవి వేపుకోవడమే ప్రాసెస్ అన్నమాట అండి. కొంచెం అల్లం తక్కువ వేసాం, వెల్లుల్లి ఎక్కువ వేసాం అన్నమాట అండి. వెల్లుల్లి కొట్టేసి బాగా నూనెలోని బాగా కాగుతున్న నూనెలో వేయాలన్నమాట అండి. ఇంత బుడగలుగా వచ్చింది ఏంటనుకుంటున్నారా? ఇదైతే కనుక నువ్వుల నూనె అన్నమాట అండి. సో నువ్వుల నూనె కనుక మంచిదైతే ఇలా బుడగల్లా వస్తుందన్నమాట అండి. అయితే ఇక కారం వేశారు, బాగా వేగిన తర్వాత కారం కూడా వేశారు. చూడండి కలర్ ఎంత బాగా మారిందో, అబ్బా కలర్ఫుల్గా అనిపించింది అనమాట. ఈ కారంలోనే పసుపు కూడా ఉందన్నమాట అండి. సో అందుకే సపరేట్గా పసుపు వేయలేం. కొంచెం ఏంటంటే ధనియాల పొడి వేశారు. అలాగే మనం రెడీ చేసుకున్న ఆవాల పొడి, మెంతి పొడి, ఇంకా ఏంటంటే జీలకర్ర పొడి కూడా వేసేసుకొని, ఇవన్నీ ఇంట్లో చేసినవేనండి. వేసేసుకున్న తర్వాత ఉప్పు అయితే కళ్ళుప్పు వేసామన్నమాట అండి. కళ్ళుప్పు అయితే మొక్కకి బాగా పడుతుంది, మొక్క మెత్తబడుతుంది అన్నమాట అండి. మీరు కానీ పొడి ఉప్పు వేసారనుకోండి అది కొంచెము ఉప్పుగా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. ఈ కళ్ళుప్పు అయితే బాగా కరిగి, వెంటనే కరగదు, కొంచెం టైం తీసుకొని కరిగి అది ముక్కకు బాగా పడుతుంది అన్నమాట అండి. సో అదంతా వేసేసిన తర్వాత ఇక లాస్ట్కి ఏంటంటే ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట అండి. బాగా అందులోనే ఆ ముక్కకి మొత్తం ఆ గ్రేవీ అంతా కూడా పట్టాలి. ఈలోగా నా కూతురు అక్కడ ఏంటంటే మ్యాగీ చేస్తుందండి. అమావాస్యకి పౌర్ణానికి చేస్తుంటుంది కదా, అలాగే ఈ టైంలో మధ్యలో దూరి చేస్తుందన్నమాట అండి. సో ఇంకైతే ఫైనల్గా పచ్చడి అయితే అయిపోయిందన్నమాట. మా బాబుకి ఈ పచ్చడి చాలా ఇష్టం అన్నమాట. పెరుగన్నంతో అంటే బెంగళూరులోని పెరుగన్నంతో కానీ, లేకపోతే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రైస్ పెట్టుకొని వేడివేడి రైస్లో కానీ నెయ్యి వేసుకొని కానీ నిమ్మకాయ వేసుకొని కానీ తింటాడనమాట అండి. చాలా ఇష్టం. దీనిలో ఫైనల్గా అయితే నిమ్మకాయ రసం కూడా కలిపేసాం అన్నమాట అండి. కలిపేసి బాగా తిప్పేసాం. అయితే ఈ పచ్చడి ఎలాగొచ్చిందని మా అమ్మగారికి టెన్షన్ చూసారా? ఆ టెన్షన్ తినే వరకు కూడా తెలియదు. మేము అందరూ అన్నా ముందు నువ్వే తినమ్మా తెలుస్తుందని అన్నమాట అండి. సో ఈ పచ్చడి చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదండి. ఎవరికైతే నోరు ఊరుతుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ పచ్చడి మీకు కావాలంటే కమెంట్ చేయండి, మేము కూడా పంపించేస్తామండి చేసి దగ్గర అయితే కనుక. మరి లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.